Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా అస్సలు చేదు లేకుండా కాకరకాయ కూరని ఏ విధంగా చేసుకోవాలి, ఇలా కనుక చేస్తే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా ఇష్టంగా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది అండ్ చేదుగా కూడా ఉండదు. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఈ కాకరకాయలు ఈ మా ఇంటికి దగ్గరలోనే ఇలా ఒక గ్రౌండ్ ఉంటుంది, పిల్లలు ఆడుకునే గ్రౌండ్. దాని సైడ్లో కాంపౌండ్ వాల్ సైడు కొన్ని చెట్లు పెట్టారు. అలాగే నేను కొన్ని కాకరకాయలు, చిక్కుడుకాయలు, ఇంకా వేరే అన్నీ పెట్టామన్నమాట. సో సమ్మర్ కాబట్టి కొన్ని చెట్లు అయితే చనిపోయాయి. ఇక్కడ మేము వేసిన గింజలే ఇవి మొలిచాయి. చెట్ల దగ్గరలో వేసాను కాబట్టి ఇవి వారానికి ఒకసారైనా ఇలా కొంచెం అంటే హాఫ్ కేజీ హాఫ్ కేజీ అలా వస్తుందన్నమాట. చిన్న సైజ్ కాకరకాయలు ఇవి, పెద్ద సైజ్ కాదు. సో ఇక్కడ నుంచి నేను వీటిని అయితే తీసుకుంటున్నాను ఫ్రెష్గా. అప్పటి అప్పటికప్పుడు ఇలా తీగ మీద నుంచి తీసుకొని వండుతున్నాను అనమాట. ఎప్పుడు కాకరకాయని ఇలా ఫ్రెష్గా తీసుకొని వండితే అస్సలు చేదు ఉండదండి. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఆ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ కాకరకాయలను అయితే తెంపుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీటిని శుభ్రంగా కడిగేసి మనకి సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవడమే. అవి ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టేశాను. వీడియో అయితే తీయలేదు కట్ చేసినప్పుడు. సో ఫ్రైకి కొంచెం ఆయిల్ పడుతుంది కాబట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నాను కడాయిలో. ఆ తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర కూడా వేసేసాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసేసాను. తాలింపు వే ఇది ఆయిల్ వేడి అవ్వగానే ఆ తర్వాత మంటని కొంచెం సిమ్లో పెట్టేసి వెంటనే ఈ కాకరకాయలని కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు మగ్గొద్దు, మగ్గితే కనుక మనకి మళ్ళీ ఉల్లిపాయలు అన్నీ మొత్తం మాడిపోతాయి. ఇవి కొంచెం మనకి అన్నీ కూడా మగ్గేసరికి కాకరకాయలు. సో కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా ఇందులోనే వేసేసేయాలి కాకరకాయలు వేసేసిన తర్వాత. అలా వేసేసి ఇప్పుడు నేను వీటిని మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఫ్రై చేసేటప్పుడే మనకి ఈ కాకరకాయలన్నీ ముక్కలు మగ్గిపోతాయి కాబట్టి ముందే ఉప్పు కనుక వేసేస్తే మనకి ముక్కలకి పట్టి చప్పదనం లేకుండా ఉంటుంది ముక్కలు. అలాగే మనకి ఫ్రై కూడా మంచిగా అయిపోతుంది. ఇలా నేను పైన మూత పెట్టొద్దు ఫ్రై చేసేటప్పుడు. ఇక్కడ మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాకరకాయలన్నీ కూడా చూడండి ఇలా మనకి చక్కగా మగ్గాలన్నమాట, కలర్ చేంజ్ అవ్వాలి. ఇక్కడ చూడండి ఈ కాకరకాయలు కొన్ని అయితే కొంచెం పచ్చిగా ఉన్నాయి, కొన్ని అయితే ఇలా మగ్గాయి. సో అన్నీ కూడా కాకరకాయలు అన్నీ ఒకేలాగా మగ్గాలన్నమాట. అప్పుడే మనకి కూర అనేది చేదు ఉండదు. అండ్ మూత పెట్టకూడదు అస్సలు. ఇలా ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకుండానే ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా నేను మొత్తం మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక రెండు మూడు టమాటాలను అయితే కట్ చేసి వేసుకున్నాను.
టమాటాలు కూడా వేసిన తర్వాత వీటిని కూడా మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాలు వేసిన తర్వాత అయితే మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తీసి ఇలా నేను కలుపుకుంటున్నాను. ఇక్కడ మనం మంటని కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని వండుకుంటే మనకి కింద కూర అనేది కింద అడుగంటకుండా ఉంటుంది. సో ఈ టమాటాలన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం తాలింపులో యాడ్ చేయకూడదు. అలా చేస్తే మనకి ఈ ముక్కలు అనేవి సరిగా ఫ్రై అవ్వవు, మగ్గవు అనమాట. కింద అడుగంటిపోతూ ఉంటుంది కదా. సో అందుకనే ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేసి ఒక రెండు నిమిషాల పాటు కొంచెం మగ్గనివ్వాలి సిమ్లో పెట్టి. ఆ తర్వాత మనకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర అవన్నీ మిక్స్ చేసిన పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మనకి రుచికి సరిపడా ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను నేను, కొంచెం సాల్ట్ తక్కువ ఉందని. ఇప్పుడు నేను ఇవన్నీ వేసాక మొత్తం ఇలా కలిపేసుకున్నాను. ఇలా కలిపిన తర్వాత దీనిని ఈ కారం అనేది కొంచెం పచ్చివాసన పోవాలి కాబట్టి ఇలా మొత్తం కలిపేసి పైనకించి మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే మనకి చేదు లేని కాకరకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మీరు కావాలంటే కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు లెమన్ ఫ్లేవర్ కనుక ఇష్టం ఉంటే కొంచెం పులుపు తగిలేలా ఉండాలనుకుంటే కొంచెం నిమ్మకాయ రసాన్ని పిండుకోవచ్చు కారం వేసిన తర్వాత. ఎప్పుడైతే మనకి కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన దింపేసుకున్నాను. సో చాలా సింపుల్ అండ్ ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి తక్కువ టైంలోనే అయిపోతుంది. ఫ్రెష్గా అప్పటికప్పుడు తీసుకొని చేసుకుంటే కనుక మనకి మార్కెట్లో దొరికే వాటిని కూడా ఇలానే చేసుకున్నా కూడా మనకి కాకరకాయ కూర చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మా పిల్లలు అయితే ఇలానే తినేస్తారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ట్రై చేశాక. Thanks for watching.